ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మరి సింగిల్గా ఉంది ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి దేశీయ సీమ ఎద్దని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో. మరి చూద్దాం దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారు. ఏనా మందేనా ఇది?
మనదేనప్ప.
ఏదన్నా రేటు?
రేటా డెబ్బై ఎనిమిది చెప్పిన.
డెబ్బై ఎనిమిది. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ థౌజండ్ డెబ్బై ఎనిమిది వేలు అని చెప్తున్నా. మరి మరి పళ్ళు ఏమైనా మలుపులతో ఉండదా నేసినదా?
మలుపులే మలుపు
అయిసిందే మలుపులతో ఉండదు. ఎక్కడి నుంచి వచ్చారు?
మన తుమ్మలబీడు.
తుమ్మలంబీడు. మరి గెలం లేపక వస్తుంది అది రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది.
ఏం బెదిరించే అవకాశం ఉండదా?
ఏం లేదు.
ఏం లేదా? మరి ఇంటికాడికి వస్తే గెలం చేసి చూపిస్తావా?
నువ్వు వాళ్ళు ఆటకన్నా రాని కట్టి చూపిస్తాం.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పనుల కన్నా మంచి గ్యారంటీ ఇస్తున్నా. మరి నేరుగా వీరి లొకేషన్కి వెళ్తే మరి దీని సేద్యం పనులు చూసినాక డబ్బులు చెల్లించవచ్చట. అలాగే వీటి దీని వెనక భాగాలు చూద్దాం ఇప్పుడు మనము. చూస్తున్నారు దీని వెనక భాగాలు ఈ విధంగా కనిపిస్తుంది మనకు. సింగిల్గా ఉంది. దీని కలభాగాలు చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి
మూడు
మీ పేరు?
బస్సు రాముడు.
మీ నెంబర్ డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది.
డబల్ తొమ్మిది జీరో ఎనిమిది తొంభై ఎనిమిది డెబ్బై నాలుగు పంతొమ్మిది పంతొమ్మిది.
ఈ జత పాటు ఆ జత మనమే కదా?
మనమే.
రైట్. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు మనము ఒక సింగిల్గా ఎద్దు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు మరి అన్నమైతే ఈ జత మరి ప్రైజెస్ తెలుస్తుంది ఏదని చెప్తున్నారు. ఇవి కూడా మంచి Medium Size డిసిఎస్సి మా ఎద్దులు అని చెప్పుకోవచ్చు.
రేట్ ఏం చెప్తూలే?
రేట్ ఏం చెప్తాను? ఖాళీ రేటు ఒకటి నలభై. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ అని చెప్తున్నారు. పళ్ళు ఏమైనా మలుపులు ఉన్నాయా? నేను మలుపులతో ఉన్నాయి.
కడపలు వేసిన.
రైట్ ఫ్రెండ్స్ అదే అదేనా కడపలే బాబా తనగిలేదా?
చెప్పనా? గెలిం సమ్.
ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు మరి మూడు జతలు మూడు ఎద్దుల్లో మరి జత కానీ సింగిల్ కానీ ఏ జతైనా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తున్నానండి. Okay friends, thank you. Right.